బలి చక్రవర్తి అనే ఒక అసురుడున్నాడు. ఆయన చాలా మంచివాడు, భక్తి, దయ, ధనంలో ప్రాముఖ్యుడు. తన బలంతో దేవతలను కూడా ఓడించాడు. దాంతో తన హృదయంలో ఒక గర్వం పుట్టింది. అప్పుడు విష్ణువు వామన అవతారం తీసుకొని చిన్న బాలబ్రహ్మచారిలాగా గొడుగు కమండలం శాంతమైన వెలుగుతో బలి యజ్ఞ మండపానికి వెళ్లారు. అక్కడ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న స్వామిని చూసి బలి, మీకు ఏం కావాలో అని అడుగగా, దానికి వామనుడు నాకు మూడు అడుగుల భూమినివ్వండి, అది నాకు మీరు ఇచ్చిన వరంలాగా తీసుకుంటాను అని చెబుతాడు. అప్పుడు వామన రూపం పరమ విశాలమైన విశ్వరూపంగా మారి ఒక అడుగుతో భూమి మొత్తం, రెండవ అడుగుతో ఆకాశం మొత్తాన్ని తీసుకున్నారు. అది చూసి బలి ఆశ్చర్యపోతాడు. అప్పుడు విష్ణువు అడుగుతాడు, మూడవ అడుగు ఎక్కడ వేయమంటావు అని. అప్పుడు బలి శిరస్సు వంచి నమస్కరించి, స్వామి, మూడవ అడుగు నా తల మీద వేయండి, నా అహంకారం, నా ధనం, నా గర్వం మొత్తం మీకు అర్పిస్తున్నా అని చెబుతాడు. అప్పుడు విష్ణువు బలి తల మీద మూడవ అడుగు వేసి, నీ నిజమైన భక్తి, వినయం నాకు సంతోషాన్ని ఇచ్చింది, నీ లోక ప్రజల రక్షణ కోసం ప్రతి సంవత్సరం నేను నీ ఇంటికి వస్తాను అని చెబుతాడు.